montha తుఫాను ప్రభావానికి గురై పంట నష్టపోయిన రైతులకు పంట బీమా వెంటనే చెల్లించాలని, లేకుంటే ఈ సమస్యపై ఉద్యమించాల్సి వస్తుందని ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, YSRCP అధినేత వైఎస్ జగన్ మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు పంట బీమాను రద్దు చేయడం వల్ల రైతులు నష్టపోయారని ఆయన పేర్కొన్నారు. కృష్ణా జిల్లాలో తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను సందర్శించి రైతులతో మాట్లాడిన తర్వాత జగన్ మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. పంట బీమాను రద్దు చేయడం చంద్రబాబు నాయుడి తప్పిదం కాబట్టి ప్రభుత్వం ఆరు వందలు కోట్ల రూపాయల బకాయిలతో పాటు రాబోయే రబీ సీజన్ కోసం ప్రీమియం కూడా చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. పంట నష్టం లెక్కింపు సరిగా చేయలేదని, నష్టపరిహారం ఎగ్గొట్టటానికి పదిహేను లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగితే దాన్ని తక్కువ చేసి చూపారని, ఒక్క వరి పంటకే పదకొండు లక్షల ఎకరాల్లో నష్టం ప్రధానంగా జరిగిందని, అరటి, మొక్కజొన్న, పత్తి మరియు ఇతర పంటలు మరో నాలుగు లక్షల ఎకరాల్లో నాశనమయ్యాయని జగన్ మోహన్ రెడ్డి చెప్పారు. రైతులు కష్టాల్లో ఉన్నప్పుడు చంద్రబాబు ఏరియల్ సర్వే చేసి లండన్కి వెళ్లిపోయారని, కుమారుడు క్రికెట్ చూడడానికి ముంబై వెళ్లారని ఆయన విమర్శించారు. ప్రభుత్వ విధానం రైతుల పట్ల కఠినంగా ఉందని, ఇన్పుట్ సబ్సిడీ రెండు సంవత్సరాలకు గాను ఇరవై వేలు రూపాయలు ఇవ్వాల్సి ఉండగా కేవలం ఐదు వేలు ఇచ్చి సరిపెట్టుకోమన్నారని ఆయన అన్నారు. అన్ని పంటల రైతులకు పంట బీమా చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు.